హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. ఇది వచ్చేసి నా షెడ్లో కుక్క, దీని పేరు డాలీ. సో ఇది నా దగ్గరకు వచ్చి ఒక ఫోర్ ఇయర్స్ అవుతుంది. సో అప్పటి నుంచి అయితే నాకు చాలా బాగా చేసింది. అదేవిధంగా ఈరోజు కూడా ఒక మూడు ప్రమాదాల నుంచి అయితే ఆ కోడి పిల్లల్ని సేవ్ చేసింది, కోళ్ళను కానీ కోడి పిల్లల్ని కానీ. సో సరదాగా బయటికి తీసుకొస్తే ఒకటి రెండుకి వెళ్ళేసి శుభ్రంగా గడ్డి తింటుంది. సో కుక్కలు గడ్డి కూడా తింటాయి, చాలామందికి తెలీదు. సో వాటి బాడీకి కూడా సెల్యులోజ్ అవసరం. సో శుభ్రంగా గడ్డి తినేసి డ్యూటీ అయితే ఎక్కింది. సో షెడ్లో అయితే నేను వదిలేస్తాను, వదిలేస్తే వదిలేస్తే ఇంక అది డ్యూటీ డైలీ ఒక యాభై రౌండ్లు షెడ్ మొత్తం సర్కిల్ వేస్తుంది. సో నైట్ అయితే పిల్లి వచ్చింది, నెలేసింది దాన్ని, పిల్లిని ఎటు వెళ్ళనివ్వకుండా. ఇది అయితే ఎలుకల కోసం వచ్చింది, ఎలుకల కోసము ప్లస్ కోళ్ళకు కూడా చాలా డేంజర్. ఇది జంగు పిల్లి, పొలాల్లో తిరుగుతూ ఉంటుంది. నా షెడ్డు సర్కిల్లో వచ్చేసి ఎక్కడ కూడా ఇల్లులు అయితే ఉండవు, మొత్తం అన్ని పొలాలే ఉంటాయి. సో ఇదైతే పొలాల్లో తిరిగే పిల్లి, చాలా అగ్రెసివ్ ఉంది. ఇది ఇంకా చిన్న పిల్లే. సో దాని తల్లి కూడా ఉండొచ్చు ఎక్కడో ఒక చోట. దీనైతే బెదిరిస్తుంది, చాలా అగ్రెసివ్ ఉంది పిల్లి అయితే. ఏదో ఏదో ఒక విధంగా దాన్ని అయితే లేపేసింది, పట్టేసింది. పట్టిన తర్వాత ఇంకా అది ఆగదు, ఇదిలిచ్చేసింది. కుక్కలు ఒకసారి పట్టినాయి అంటే ఇంకా అంతే, ఇదిలిస్తాయి. ఇదిలిచ్చే ఆ ఫోర్స్కి ఆ తల వాటికి తిరిగిపోద్ది అనమాట. తిరిగిపోయి ఇంకా స్పృహ కోల్పోవడం, డల్ అయిపోతాయి. ఇంకా డల్ అయిపోయినప్పుడు వెంటనే వాటి ఈ పక్కటెముకలు బాడీ మొత్తం కొరికి పడేస్తాయి.
అయిపోయింది. దాన్ని లేపేసి సైలెంట్గా వెళ్ళిపోయింది, సైడ్ అయిపోయింది. దాన్ని టచ్ కూడా చేయలేదు. చూడొచ్చు, ఇది తోక కూడా డిఫరెంట్గా ఉంది, చాలా బొద్దుగా, మొత్తం మామూలు నార్మల్ పిల్లులకు ఉన్నట్టు తోక సన్నగా లేదు, బొద్దుగా ఉంది. అంతా బొచ్చుతో నిండిపోయింది. నక్క తోకలాగా చాలా లావు ఉంది. అలాగే బ్యాక్ సైడ్ కాళ్ళు కూడా చాలా పొడవు ఉన్నాయి. డాలీ డాలీ దాన్ని చంపేసి సైలెంట్గా బయటికి వెళ్ళింది. ఆ తర్వాత తేలు మంట్రగబ్బ, ఇదైతే కోడి పిల్లను పట్టుకొని లోపలికి లాక లాకెళ్ళిపోయింది. ఆ కోడి పిల్ల ఆ హోల్లో పట్టలేదు, అక్కడ పట్టేసుకొని లాగుతూ ఉంది. ఇది సేమ్ అదే టైంలో నేనైతే నిద్రపోతా ఉన్నా, కుక్క అయితే అరిసింది. అరిసిందని లేచి చూస్తే కోడి పిల్ల అరుస్తూ ఉంది. నేనైతే ఫస్ట్ వీడియో తీయలేదు, కోడి పిల్లని అయితే సేవ్ చేసుకున్నాను. ఆ తర్వాత నేను దీన్ని బయటికి లాగుదామని చెప్పేసి వీడియో తీస్తా ఉన్నా. చూడండి పుల్ల పెడితే ఎట్లా పట్టుకుంటుందో. సో పుల్ల పెట్టినప్పుడు అది పట్టుకుంటే నేను బయటికి లాగుదామని చూస్తున్నా. అదైతే పట్టుకుంటుంది కానీ లాగుతున్నప్పుడు మళ్ళీ వదిలేస్తుంది. చిన్న కదిలిస్తూ ఉంటే బయటకు వస్తూ ఉంది. సో దాన్ని అయితే నేను ఏదో ఒక విధంగా బయటకు అయితే తీశాను. తర్వాత తీసైతే నా కోళ్ళకి ఆహారంగా వేసేసాను. దాని బ్యాక్ సైడ్ కొండే ఉంటుంది కదా, విషం ఉండే దాని ముళ్ళు, ఆ ముళ్ళునైతే తీసేసాను. కట్ చేసేసి దాన్ని నా కోళ్ళకైతే ఆహారంగా పడేసా. సో ఆ నైట్ వరకు ఆ రెండింటితో అయిపోయింది అనుకుంటే, తెల్లారిన తర్వాత మళ్ళీ ఒక పాము వచ్చింది, జర్రిపోతు పాము.
సో దాన్ని చూడంగానే అరిసింది పాము. ఎలుకల కోసం పైకి ఎక్కింది. రేకులు కింద ఎలుకలు తిరుగుతూ ఉంటే వాటి కోసం పైకి ఎక్కింది. దాన్ని కొట్టడానికి నాకు ఎటువంటి పాసిబుల్ అయితే లేదు. సో అందుకని నేను వదిలేసాను దాన్ని, వీడియో తీస్తా. వెళ్ళిపోయింది, అది పైకి వెళ్ళిపోయింది. ఓ మళ్ళీ వస్తే రావచ్చు ఏదో ఒక రోజు. అదే అయిపోగానే మళ్ళీ ఒక పట్ట కింద వాసన చూస్తా అరుస్తూ ఉంది. సో మళ్ళీ ఏదన్నా వేరే పాము ఏదన్నా వచ్చిందేమోనని నేను కర్ర తీసుకొని పట్టలేపగానే ఎలుక పిల్లలు, ఎలుకైతే వెళ్ళిపోయింది. సో వీటి వల్లనే షెడ్లకి పాములు అయితే వచ్చేది. అందుకని నేను కోళ్ళకి వేసేసాను. కోళ్ళకి వేస్తే అది కూడా ఒకటి తీసుకెళ్ళిపోయింది.
డాలీ.
సో ఇంత చిన్నపిల్లల్ని ఇట్లా చేయడం తప్పు కదా అని అనుకుంటారు, కానీ ఈ విధంగా చేయకపోతే నాకు చాలా డేంజరు, అదేవిధంగా కోళ్ళకి కూడా చాలా డేంజరు. పాములు అయితే ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. సో అందుకని నేనైతే వాటిని తీసేస్తున్నాను. ఎవరైనా సరే ఈ విధంగా చేయాల్సిందే షెడ్లు పెట్టుకున్నప్పుడు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ బటన్ మీద క్లిక్ చేయండి. Okay friends, thank you, thanks for watching.